రజక వాలంటీర్ సర్వీస్ సొసైటీ భవన నిర్మాణానికి స్థలం కేటాయించాలి అంటూ రజక వాలంటీర్ సర్వీస్ సొసైటీ సభ్యులు బుధవారం మున్సిపల్ కమిషనర్ మహాలక్ష్మీపతిరావును కలిసి వినతి పత్రం సమర్పించారు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో స్థాపించబడిన ఈ సొసైటీ ద్వారా నిరుపేద విద్యార్థులకు ఉపకార వేతనాలతో పాటు అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. పట్టణంలో రజక సర్వీస్ సొసైటీ అధ్యక్షులు పోతార్లంక ప్రసాద్, ప్రధాన కార్యదర్శి పేటేటి శ్రీనివాస్, సొసైటీ సభ్యులు సొసైటీ భవనం లేక పడుతోన్న ఇబ్బందులను కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. పట్టణంలో ఏదైనా ప్రాంతంలో స్థలం కేటాయించి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా సొసైటీ నిర్వాహకులు మాట్లాడుతూ సొసైటీ ఏర్పాటు చేసిన నాటి నుంచి పదవ తరగతిలో అత్యధిక మార్కు సాధించిన విద్యార్థులకు ప్రతి ఏడాది ఉపకార వేతనాలు అందిస్తున్నట్లు, ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ కోర్సులకు వెళ్లే విద్యార్థులకు శిక్షణ ఇచ్చే నిమిత్తం భవనం లేక నానా ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో సొసైటీ ఉపాధ్యక్షులు పెద్దలంక వెంకటేశ్వరరావు, కోశాధికారి శ్రీనివాసరావు, గౌరవ అధ్యక్షులు వీర్లపాటి మురళీకృష్ణ, చెన్నుపల్లి రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు tenali పురపాలక సంఘంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ మీ అందరూ గమనార్హమే. ముఖ్యంగా ఈ ఆర్వీఎస్ సంస్థ వారు ఈరోజు నాకు వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దాన్ని పరిశీలిస్తాము. అలాగే ఈరోజు ఇక్కడ విచ్చేసినందువంటి అందరికి కూడాను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరూ కూడా ఏదైనా సమస్యలుంటే మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మన సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ న్యాయమైనటువంటి కోరికలు చక్కగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. తర్వాత ఈ పిల్లలకు మనం చేసేటటువంటి సేవల్లో అందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉంది. చాలామంది మన దగ్గర చాలా బాగా జరుగుతూ ఉన్నాయని అభినందిస్తున్నారు. ఇంకా కూడా దాన్ని అభివృద్ధి పదంలో నడుపుతామని చెప్పని నడపాలని కూడా నేను కోరుకుంటూ మీ అందరికీ మరి వన్స్ అగైన్.
ముందుగా tenali పట్టణ ప్రాంతంలో tenali వాసి శ్రీ వల్లూరి మహాలక్ష్మీపతిరావు గారు tenali పురపాలక సంఘానికి కమిషనర్గా పదవి బాధ్యతలు స్వీకరించినందుకు రజక వాలంటీర్ సర్వీస్ సొసైటీ తరపున, ఆర్వీఎస్ తరపున వారికి అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆర్వీఎస్ సంస్థ రెండు వేల పదిహేడులో ఏర్పాటయ్యి ఉమ్మడి గుంటూరు జిల్లాలో అయినటువంటి గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో అనేక వందల మంది విద్యార్థులకు ఉపకార వేతనాలు అందిస్తూ విద్యా సంబంధించినటువంటి మెటీరియల్ని అందిస్తూ ఇతోధికంగా తోడ్పాటు అందిస్తూ ఉన్నాము. అంతేకాకుండా సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా tenali పట్టణంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో చలివేంద్రాలు, అలాగే మెడికల్ క్యాంపులు నిర్వహించి సేవా దృక్పథాన్ని కూడా చాటుకుంటున్నాం.
tenali పట్టణానికి మున్సిపల్ కమిషనర్గా నియమితులైనటువంటి లక్ష్మీపతి గారిని అభినందించడం కోసం ఆర్వీఎస్ సంస్థ ఈరోజు ముందుకు వచ్చింది. ఈ సంస్థ రెండు వేల పదిహేడులో ప్రారంభమై దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఈ సంస్థ ద్వారా రజక పేద పిల్లలకి ఉపకార వేతనాలు అలాగే విద్యాపరమైనటువంటి అంశాలన్నిటికీ అన్నిటితోటి తోడ్పాటును అందిస్తూ ముందుకు సాగిపోతున్నాము. మా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మాకు సరైనటువంటి ఈ స్థలం అనేది లేకపోవటం వల్ల మేము దీన్ని ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నాము. అందుకని కమిషనర్ గారి యొక్క కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు ఎక్కడైనా స్థలం కేటాయించవలసిందిగా మేము కమిషనర్ గారిని విజ్ఞప్తి చేశాము. కమిషనర్ గారు కూడా దాన్ని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. కాబట్టి.